హలో నమస్కారం అన్న ప్రసాద్ గారా నమస్తే అండి నమస్తే అండి నేను సీమకృష్ణ స్టూడెంట్ లీడరు అదే మన మీ నైన్టీ నైన్ ఛానల్ డిబేట్ చూశాను మీరు అంతా బాగుంది మీ ఇంటర్వ్యూస్ అన్ని చూస్తుంటాను ఐదు అన్ని బాగున్నాయ్ మన మాట్లాడింది నాకు చాలా బాధేసింది అదే పల్నాడు ఇష్యూ జరిగింది తర్వాత ఈ రాయలసీమలో ఈ జిడ్డు మొలాలు కక్షలు కార్పొనర్ అని చెప్పేసి మీరు మాట్లాడారు కదా అవునండి మీ ఊరు మీరు కొట్టుకుంటే ఏం లాభం చెప్పండి అది కదా నాకు బాధ బలి ఉద్యమం నుంచి ఉన్నాను సమైక్య రాష్ట్రం విడిపోతున్నప్పటి నుంచి బాధపడుతున్న మొదటి వ్యక్తిని నేను ఏం చేయాలి అప్పుడు ఎక్కడ ఉన్నారు మీ పల్నాడు పోర్చాలి రాయలసీమ పోర్చాలి పల్నాడు గురించి నాకు తెలియదు అన్న రాయలసీమ గురించి నేను ఇదే ఇదే సమయ కేంద్ర ఉద్యమం ఉన్నప్పుడు ఏనూరు సీట్ లో ఉన్నాము పెద్ద ఎత్తున ఉద్యమాలు జరిగాయి అసలు అనంతపురం గాని కడప గాని కర్నూలు గాని చిత్తూరులో గాని పెద్ద ఎత్తున జరిగాయి మిగతా జిల్లాలో కానీ ఇక్కడ మళ్ళీ ఇక్కడ మూడు స్టేట్ డివైడ్ అయితే మూడు స్టేట్లు చేయాలి అని చెప్పేసి ఒక ప్రతిపాదన కూడా ఇచ్చారు ఇక్కడ రాయలసీమ ఉద్యమకారులు అందరూ అదే కదా మనకేం కావాలో కాకుండా వేరే వేరే ఇప్పుడు తెలంగాణలో తెలంగాణలో జరగవా లేదంటే మన దేశంలో జరగవా లేదంటే కోస్తాంధ్రలో జరగవా చిన్న చిన్న అలర్లు మీరు ఒక ప్రాంతాన్ని ఒక పేరు అంటే తప్పు లేదు కానీ ఒక ప్రాంతాన్ని మొత్తం మీరు మాట్లాడుతున్నారు అది బాధ ఇప్పుడు కుటుంబంలో ఒకరు తప్పు చేస్తారన్న నేను మళ్ళీ చెప్తాను మనోబాల్ గాయ పరిస్థితి ఇప్పుడు కుటుంబంలో ఇప్పుడు ఒక ఐదు మంది ఉంటే ఒక తప్పు చేస్తారన్న మీరు తప్పు అదే బాధకరం విషయం నాకు ఎంత బాధ వస్తుంది అంటే మీ ఊర్లో మీరు కుట్టుకుంటున్నారు మీ క్యాండిడేట్ ని గెలిపించుకోవడానికి మీరు ప్రయత్నించాలి అవునన్నా ఇప్పుడు తాడిపత్రిలలో అల్లరు జరిగితే అసలు మీరు రాయలసీమ ప్రాంతాన్ని రెండు కోట్ల ప్రజలను అవమాన కదా నేను ఎందుకు అవమానపరిచినట్టు తాడిపత్తి లో తాడపతి తాడిపత్తి ఎందుకు జరగలేదు అది అవునన్నా ఇవి జరుగుతాయి ఇవి జరుగుతాయంటే ఇప్పుడు పళ్ళనా జరిగిన ఇక్కడ జరిగే అల్లరు ఎందుకు ఎందుకు తెలియలేదు అన్న మీకు మళ్ళీ చెప్తున్నా అన్న మీకు మళ్ళీ చెప్తున్నా మీ లాంటి విజయం ఉన్న దగ్గర జరగకూడదు ఎందుకంటే మీ చుట్టుపక్కల పది మంది మీకు ప్రభావితం చేసే అవసరాలు ఉండాలి మీరు నేను నా తాడపత్రి కాదు నేను కర్నూలు ఉంటా కర్నూలు ఉన్నప్పుడు ఈ తాడుపతి నీకేద్ది కదా రాయలసి మన పేరు పెట్టారు కదా మీరు మీరు నీకెందుకు అన్ని మాట్లాడితే మళ్ళీ వేరే విధంగా మాట్లాడాలి జాగ్రత్తగా మీరు ఏదైనా చేసుకోండి నేను ఇప్పుడు మీకు మర్యాద ఇచ్చా ఆ మర్యాద కాపాడుకోండి నువ్వు ఏమైనా చేసుకో అంటే ఇంకా అది పద్ధతి కూడా కాదు

నమస్కారం అన్న ప్రసాద్ గారా నమస్తే అండి నమస్తే అండి నేను సీమకృష్ణ అన్న స్టూడెంట్ లీడరు అదే మొన్న మీది నైన్టీ నైన్ ఛానల్ లో డిబేట్ చూశాను మీరు అంతా బాగుంది మీ ఇంటర్వ్యూస్ అన్ని చూస్తుంటాను సార్ అన్ని బాగున్నాయి మన మాట్లాడింది నాకు చాలా బాధ ఏంది అదే పల్నాడు ఇష్యూ జరిగింది తర్వాత ఈ రాయలసీమలో ఈ జిడ్డు మొగాలు కక్షలు కారుకున్నారని చెప్పేసి మీరు మాట్లాడారు కదా అవునండి మీ ఊర్లో మీరు కొట్టుకుంటే ఏం లాభం చెప్పండి అది కదా మాకు బాధ పడి సమక ఉద్యమం నుంచి ఉన్నాను సమైక్య రాష్ట్రం విడిపోతున్నప్పుడు నుంచి బాధపడుతున్న మొదటి వ్యక్తిని నేను ఏం అప్పుడు ఎక్కడ ఉన్నారు మీ పల్నాడు పోర్షాలు రాయలసీమ పోర్షాలు పల్నాడు గురించి నాకు తెలియదు అన్న రాయలసీమ గురించి నేను ఇదే ఇదే సమయ కేంద్ర ఉద్యమం ఉన్నప్పుడు ఏనూరు చెట్లో ఉన్నాము పెద్ద ఎత్తున ఉద్యమాలు జరిగాయి అసలు అనంతపూర్ గాని కడప గాని కర్నూలు గాని చిత్తూరులో గాని యి మిగతా జిల్లాలో కానీ ఇక్కడ మళ్ళీ ఇక్కడ మూడు స్టేట్ డివైడ్ అయితే మూడు స్టేట్లు చేయాలి అని చెప్పేసి ఒక ప్రతిపాదన కూడా ఇచ్చారు ఇక్కడ రాయలసీమ ఉద్యమకారులు అందరూ అదే కదా మనకేం కావాలో కాకుండా వేరే వేరే విషయం ఇప్పుడు తెలంగాణ తెలంగాణలో జరగవా లేదంటే మన దేశంలో జరగవా లేదంటే కోస్తాంధ్రలో జరగవా చిన్న చిన్న అలర్లు మీరు ఒక ప్రాంతాన్ని ఒక పేరు అంటే తప్పు లేదు కానీ ఒక ప్రాంతాన్ని మొత్తం మీరు మాట్లాడోరు అది బాధ చేస్తారన్న ఇప్పుడు కుటుంబంలో ఒకరు తప్పు చేస్తారన్నా నేను మళ్ళీ చెప్తాను మీ మనోబావులు గాయపరిస్థితి క్షమించాలని చెప్తాను ఇప్పుడు కుటుంబంలో ఇప్పుడు ఒక ఐదు మంది ఉంటే ఒక తప్పు చేస్తారన్నా మీరు మొత్తం తప్పు అదే బాధకరమైన విషయం ఎంత బాధ చేస్తుంది మీ ఊర్లో మీరు కుట్టుకుంటున్నారు మీ క్యాండిడేట్ ని గెలిపించుకోవడానికి మీరు ప్రయత్నించాలి అవునన్నా ఇప్పుడు తాడపత్రుల అల్లరు జరిగితే అసలు మీరు రాయలసీమ ప్రాంతాన్ని రెండు కోట్ల ప్రజలను అవమానపరిచినట్లే కదా ఎందుకు అవమానపరిచినట్టు ఎందుకు తాడపత్రులు ఎందుకు జరగలేదు అది అవునన్నా ఇవి జరుగుతాయి జరుగుతాయి అంటే ఇప్పుడు పల్నాడులో జరిగే ఇక్కడ జరిగే అల్లరు అన్నా మీకు మళ్ళీ చెప్తున్నా అన్న మీకు మళ్ళీ చెప్తున్నా మీలాంటి విజ్ఞులు ఉన్న దగ్గర జరగకూడదు ఎందుకంటే మీ చుట్టుపక్కల పది మంది మీరు ప్రభావితం చేసే అవసరంలో ఉండాలి మీరు నేను నా తాడపత్రి కాదు నేను కర్నూలు ఉంటా కర్నూలు ఉన్నప్పుడు తాడపత్రి విషయం నీకు ఎందుకన్నా రాయలసీమ అని పేరు పెట్టారు కదా మీరు మీరు నీకెందుకు అని మాట్లాడితే మళ్ళీ వేరే విధంగా మాట్లాడాల్సి వస్తుంది జాగ్రత్త మీరు ఏదైనా చేసుకోండి నేను ఇప్పుడు మీకు మర్యాద ఇచ్చా ఆ మర్యాదను కాపాడుకోండి నువ్వేమేమి చేసుకో అంటే ఇంకా అది పద్ధతి కూడా కాదు

హలో నా నమస్కారం అన్న ప్రసాద్ గారా నమస్తే అండి నమస్తే అండి నేను సీమకృష్ణ అన్న స్టూడెంట్ లీడరు అదే మన మీ డిబేట్ నా మీరంతా బాగుంది మీ ఇంటర్వ్యూస్ అన్ని చూస్తుంటాను ఐదు అన్ని బాగున్నాయ్ మన మాట్లాడింది నాకు చాలా బాధేసింది అదే పల్నాడు ఇష్యూ జరిగింది తర్వాత ఈ రాయలసీమలో ఈ జిడ్డు మొలాలు కక్షలు అని చెప్పేసి మీరు మాట్లాడారు కదా అవునండి మీ ఊరు వాళ్ళు మీరు కొట్టుకుంటే ఏం లాభం చెప్పండి అది కదా మాకు బాధ బలి సమ్మక్క ఉద్యమం నుంచి ఉన్నాను సమ్మక్క రాష్ట్రం విడిపోతున్నప్పుడు నుంచి బాధపడుతున్న మొదటి వ్యక్తిని నేను ఏం చేయాలి అప్పుడు ఎక్కడ ఉన్నారు మీ పల్నాడు పోర్చాలు రాయలసీమ పోర్చాలు పల్నాడు గురించి నాకు తెలియదు అన్న రాయలసీమ గురించి నేను ఇదే ఇదే సమైక్యాంధ్ర ఉద్యమం ఉన్నప్పుడు ఏనూరు సిట్లో ఉన్నాము పెద్ద ఎత్తున ఉద్యమాలు జరిగాయి అసలు అనంతపూర్ గాని కడప గాని కర్నూలు గాని చిత్తూరులో గానీ పెద్ద ఎత్తున జరిగాయి మిగతా జిల్లాలో జరిగాయో ఇక్కడ మళ్ళీ ఇక్కడ మూడు స్టేట్ డివైడ్ అయితే మూడు స్టేట్లు చేయాలి అని చెప్పేసి ఒక ప్రతిపాదన కూడా తెచ్చారు ఇక్కడ రాయలసీమ ఉద్యమకారులందరూ అదే కదా మనకేం కావాలో కాకుండా వేరే వేరే ప్రతిపాదన తెలంగాణలో తెలంగాణలో జరగవా లేదంటే మన దేశంలో జరగవా లేదంటే కోస్తాంధ్రలో జరగవా చిన్న చిన్న అల్లర్లు మీరు ఒక ప్రాంతాన్ని ఒక పేరు అంటే తప్పు లేదు కానీ ఒక ప్రాంతాన్ని మొత్తం మీరు మాట్లాడోరు అది బాధ ఇప్పుడు కుటుంబంలో ఒక తప్పు చేస్తారన్న నేను మళ్ళీ చెప్తాను మీ మనోభావం గాయపరిస్తే క్షమించాలని చెప్తాను ఇప్పుడు కుటుంబంలో ఇప్పుడు మంది ఉంటే ఒక తప్పు చేస్తారన్నా మీరు మొత్తం తప్పు చేసిన అంటే బాధాకరం విషయం నాకు ఎంత బాధేస్తుంది అంటే మీ ఊర్లో మీరు అంటే మీ క్యాండిడేట్ ని గెలిపించుకోవడానికి మీరు ప్రయత్నించాలి అవునన్నా ఇప్పుడు తాడపత్రుల అల్లరు జరిగితే అసలు మీరు రాయలసీమ ప్రాంతాన్ని రెండు కోట్ల ప్రజలను అవమానపరిచినట్లే కదా ఎందుకు ఇప్పుడు తాడపత్ర అవునన్నా ఇవి జరుగుతాయి జరుగుతాయి అంటే ఇప్పుడు పళ్ళనాల్లో జరిగే ఎందుకంటే మీ లాంటి అనామిక్ మీకు మళ్ళీ చెప్తున్నా అన్న మీకు మళ్ళీ చెప్తున్నా మీ లాంటి విజ్ఞానం ఉన్న దగ్గర జరగకూడదు ఎందుకంటే మీ చుట్టుపక్కల పది మంది మీకు ప్రభావితం చేసే అవసరంలో ఉండాలి మీరు